అందరికీ నమస్కారం. ముఖ్యంగా Telangana state public service commission అంటే టిఎస్పిఎస్సి అని నామకరణం ఉన్నప్పుడు అప్పుడు ఐదు వందల యాభై ఎనభై ఒక వేకెన్సీలకు గాను notification twenty five oblique two thousand twenty two dated twenty three twelve twenty ఇది welfare hostel welfare hostel welfare ఆఫీసర్లకి ఇది posting. T S P S issued notification hostel welfare officer group one group two G R one G R two warden G R one G R two lady superintendent children home in various departments అని చెప్పేసి నోటిఫికేషన్ ఇచ్చింది. అప్పుడు ఇచ్చిన మీకు పక్కన పెట్టినట్టుగా అప్పుడు వెబ్ నోట్ వెబ్ నోట్ మీకు వెబ్ నోట్ పక్కన నేను పెడుతున్నా, మీరు చూడండి. అప్పుడు టోటల్ ఒక లక్ష నలభై ఐదు వేల మూడు వందల యాభై ఎనిమిది అప్లికేషన్లు వచ్చినాయని వెబ్ వెబ్ నోటు టీజీపీఎస్సీ ఆ రోజు పెట్టిండ్రు. పెట్టినాక మీరు ఇప్పుడు లేటెస్ట్ వెబ్ నోట్ మీరు ఇంకోటి చూడండి. ఇప్పుడు పక్కన ఇంకో నేను చూస్తే ఏ టోటల్ సేమ్ అదే నోటిఫికేషను అదే number a total of one thou one lakh forty five thousand three hundred and fifty nine ఒక లక్ష నలభై ఐదు వేల మూడు వందల యాభై తొమ్మిది. టిఎస్పిఎస్సి ఉన్నప్పుడేమో ఒక లక్ష నలభై ఐదు వేల మూడు వందల యాభై ఎనిమిది. టీజీపీఎస్సి అయినాక అంటే జనార్దన్ రెడ్డి గారు టిఎస్పిఎస్ చైర్మన్గా ఉన్నప్పుడేమో ఒక లక్ష నలభై ఐదు వేల మూడు వందల యాభై ఎనిమిది. మహేందర్ రెడ్డి గారు అయినాక సేమ్ అదే నోటిఫికేషను అదే దానికి ఒక లక్ష నలభై తొమ్మిది వేల మూడు యాభై తొమ్మిది. అంటే ఒక్క ఫామ్ ఎట్లా ఎక్కువ వచ్చింది అంటే ఇక్కడ ఒకటే ఫామ్ కదా అని అనుకోవచ్చు. ఒక ఆల్రెడీ టీజీపీఎస్సీ మీద కానీ టీఎస్పీ చాలా ఆరోపణలు ఉన్నాయి, చాలా డౌట్స్ ఉన్నాయి. ఇటువంటి పీరియడ్లల్లా ఇటువంటి పరిస్థితులల్లా మీరు అప్లికేషన్లు మీరిచ్చిన వెబ్ నోట్ల ఒకటి ఎక్కువ ఎట్లయితుంది అంటే మిస్టేక్స్ భారీగా జరగవచ్చు. ఒక్కొక్క దాంతోనే కొన్ని దొరుకుతూ ఉంటాయి. కాబట్టి ఒక్క అప్లికేషన్ ఏ విధంగా వచ్చింది అనేది దర్యాప్తు చేసి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒకటి అర్థం చేసుకోవాలి టీజీపీఎస్సి వాళ్ళు, మేము నీ ఒక్క ఒక్క ఫామ్ ఎక్కువ వచ్చినా కానీ అలా మేము ప్రశ్నిస్తున్నామని అంటే మీ మీద మాకు బాగా అనుమానాలు ఉన్నాయి. మేము మీ మీద పూర్తిగా కన్ను పెట్టినాం. ప్రతి వెబ్ నోట్ పైన, ప్రతి అప్లికేషన్ పైన, ప్రతి పరీక్ష పైన, పరీక్షకు ఎంతమంది అటెండ్ అవుతుండ్రు. ఇలా పెట్టిన పరీక్షలు కూడా మీరు చూడండి. ఇలా రెండు రెండు షిఫ్ట్లలో ఎగ్జామ్ పెట్టిండ్రు. రెండు షిఫ్ట్ షిఫ్ట్లలో ఎగ్జామ్ పెట్టినప్పుడు కూడా అందులో కూడా తేడా. ఇప్పుడు మీరు ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు పెట్టిన ఎగ్జామ్లా అంటే ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్లా మీరు ఈ నాలుగు తేదీలలో పెట్టిన ఎగ్జామ్లల్లా రెండు షిఫ్ట్లకు బరాబర్ పెట్టిండ్రు. అంటే ఇరవై నాలుగు వేలు పొద్దున ఉంటే మళ్ళీ మధ్యాహ్నం కూడా ఇరవై నాలుగు వేలు, ఒక పది అటు ఇటు అంతే, అట్లయిందా? కానీ మీరు ఇరవై తొమ్మిదవ పరీక్షకు వచ్చే వరకు ఇరవై తొమ్మిదవ తారీఖు జూన్ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చే వరకు మార్నింగ్ షిఫ్ట్ ఇరవై మూడు వేల తొమ్మిది వందల పదిహేడు పెట్టిండ్రు. సెకండ్ షిఫ్ట్కి వచ్చేట వరకు ఇరవై నాలుగు వేల తొంభై రెండు వచ్చిండ్రు. అంటే నూట డెబ్బై ఆరు ఎక్కువ వచ్చినాయి ఆఫ్టర్నూన్ సెషన్స్. అంటే నూట యాభై ఆరు నూట డెబ్బై ఆరు ఎక్కువ వచ్చినాయి అని అంటే మీరు ఒక ఎనభై ఏళ్ళ ముందు పొద్దుగాల తీసుకోవచ్చు. ఈ మధ్యాహ్నం ఎంత తీసిండ్రు? మీరు ఆన్లైన్ ఎగ్జామ్ అంటుండొచ్చు, కానీ ట్రాన్స్పరెంట్గా ప్రతిదీ జరగాలి. మీ మీద అనుమానం ఉన్నప్పుడు మీరు ప్రతి విషయాన్ని జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఈ పరీక్ష హాజరైన వాళ్ళు ఒక బాబీ దొరకబట్టి నాకు పంపించిండు. అంటే ఒక ఆయన ఒక్కళ్ళు అనుమానపడ్డా కానీ ఒక్కరికి అనుమానం పడ్డా కానీ అది అనుమానంగా ఉన్నట్టే. కాబట్టి టీజీపీఎస్సీ దీని మీద ఖచ్చితంగా మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. నేను ఖచ్చితంగా ఈ వీడియో మీకు చేరేటట్టుగా చేస్తా. టీజీపీఎస్కు ఈ వీడియో చేరేదాకా, వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేదాకా దీన్ని షేర్ చేయండి. ఎందుకంటే రేపు group one, group two exams రాబోతున్నాయి వచ్చే రోజులల్లా. గ్రూప్ వన్లో దాదాపు ఇప్పటికి కోర్టు కేసులు నడుస్తున్నాయి. ఎట్లయినా కానీ ఇవాళ కాకుండా రేపు అవుతుంది. గ్రూప్ టూ కూడా ఎగ్జామ్ ఉన్నది. టీజీపీఎస్సీ చాలా పరీక్షలు వచ్చే రోజుల్లో పెట్టేటివి ఉన్నాయి. కాబట్టి మనము ఈ రోజుకెళ్ళి మనం అప్రమత్తంగా లేకుంటే, వీళ్ళు కామ్గా ఉన్నారు మేము ఏం పెట్టినా నడుస్తుందని వీళ్ళు అనుకుంటే, ఒక్క అప్లికేషన్ ఎక్కువ ఉన్నా ఊకోము, ఒక్క నిరుద్యోగ ఒక నిరుద్యోగి అన్యాయం జరిగినా ఊకోము, ఒక్క పేపర్ ఎక్కడైనా లీక్ అయిందని తెలిసినా మేము ఊకోము అని చెప్పడానికి ఈ ఒక్క ఫామ్ ఎక్కువైనందుకు కూడా మేము సీరియస్గా తీసుకుంటున్నాం ఈరోజు. ఖచ్చితంగా టీజీపీఎస్సీ దీని మీద ఎక్స్ప్లెనేషన్ అవసరం ఉన్నది. ఇది మీరు వాళ్ళు లెక్క తప్పే ఒక ఒక ఫామ్ తక్కువ చేసి వాళ్ళు వెబ్ నోట్లో పెట్టిందని చెప్తారా, లేకుంటే ఉద్యోగులు అయితే వాళ్ళే కదా, ఉద్యోగులు వాళ్ళే కదా. ప్రభుత్వం మారింది, మంత్రులు మారిండ్రు, ముఖ్యమంత్రులు మారిన, కుర్చీలు మారినాయి, కానీ వాళ్ళైతే మారలే కదా. మరి ఎట్లయింది? ఒక ఫామ్ ఎట్లా ఎక్కువ వచ్చింది? పొద్దుగాల ఎక్కువ మందికి పరీక్ష పెడితే తగ్గ మధ్యాహ్నం పొద్దుగాల తక్కువ మందికి, మధ్యాహ్నం తక్కువ ఎక్కువ మందికి ఎందుకు వచ్చింది ఇరవై తొమ్మిదో తారీఖు రోజు ఉన్న పరీక్ష? కాబట్టి ఇవి అనేకమైన అనుమానాలు ఈరోజు ఈ ఈ రోజు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా అంతేకాకుండా ఇరవై నాలుగో తారీఖుకెళ్ళి ఒక ఇక్కడ కూడా ఏది హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసరు ఇరవై నాలుగుకెళ్ళి ఇరవై తొమ్మిది వరకు జరిగిన ఫస్ట్ టెస్ట్లో కూడా దాదాపు ఒక వందకు పైగా తేడా వచ్చే తేడా వచ్చింది ఇందులో కూడా అలాట్ అలాట్మెంట్లో. కాబట్టి మీరు ఒకసారి టీఆర్ టీజీపీఎస్సి వాళ్ళు మీరు షిఫ్ట్ వైజ్గా ఏ విధంగా పరీక్షలు కేటాయించిండ్రు, ఏ విధంగా పరీక్షలు పెట్టిండ్రు, ఎందుకంటే మొట్టమొదటిసారి మీరు ఆన్లైన్లో పెట్టిండ్రు, మన డిఎస్సికి పెట్టిండ్రు, ఈరోజు వీటికి పెట్టిండ్రు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఆన్లైన్లో మీకు ఒక ఫామ్ కిందికి మీదికి మీరు ఏది మాన్యువల్గా జరిగితే తప్పు జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు కంప్యూటర్ పరంగా పెట్టినా కూడా తప్పులు దొరలేదంటే ఖచ్చితంగా మీరు దీని మీద స్పందించాలి, దీని మీద మాట్లాడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. నిరుద్యోగులు ఆస్పిరెంట్స్ యొక్క అభ్యర్థుల యొక్క మీరు అనుమానాలను నివృత్తి చేయాల్సిన అవసరము టీజీపీఎస్సి మీద ఉన్నది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉన్నది. లక్షల మంది విద్యార్థులు ఈరోజు అదే మీరు ఫీజులు లేవని చెప్పిండ్రు, ఫీజులు వసూలు చేస్తుండ్రు. దేనికి? ఎగ్జామ్ ఫీజు టీఎస్పీఎస్సీ ఫ్రీగా రాయొచ్చు అని చెప్పిండ్రు, కానీ వాటికి వసూలు చేస్తుండ్రు. మళ్ళీ అడిగితే పేపర్కు ఏదో ఖర్చు అని చెప్పేసి ఏదో చెప్పిండ్రు, పేపర్ల ఖర్చు దేనికి ఉండద్దు భయ, ఉండద్దు అంటే ఫ్రీ అంటే ఫ్రీగా ఉండాలి. మళ్ళీ నువ్వు దాని ఖర్చు దీని ఖర్చు దేని ఖర్చు ఉండదు, ఏది లంచాలలో తీసుకొని ఖర్చుల ఖర్చు అయినా అని చెప్పి చెప్తారు కొంతమంది. ఆ టైప్లో చేస్తే ఖర్చుల కిందికి పోయినాయి అంటారు. ఆ ఖర్చులు ఈ ఖర్చుల కిందికి రాదు. ఇది ఫ్రీ అంటే ఫ్రీ లెక్కన ఉండాలి. సరే నువ్వు మాట మీద ఉండే మనిషి కాదు, కానీ ఖచ్చితంగా దీనిపైన మాత్రం ఒక ఫామ్ ఎక్కువ ఎందుకు వచ్చిందని ఒకటి చెప్పాలి. ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యాహ్నము ఎగ్జామ్ పరీక్ష ఎందుకే ఎక్కువ నూట డెబ్బై ఆరు మందిని ఎందుకు ఆఫ్టర్నూన్ షిఫ్ట్లు ఎక్కువ పెంచిందని చెప్పా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకోటి, మీరు ఏ విధంగా పరీక్ష పెడుతుండ్రు, ఏ విధంగా ఏది స్టూడెంట్స్ను మీరు డివైడ్ చేస్తుండ్రు మార్నింగ్ ఫస్ట్ షిఫ్ట్ సెకండ్ షిఫ్ట్కు, దాన్ని కూడా అనుమానాన్ని నివృత్తి చేయాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఈరోజు అభ్యర్థులు మాలాంటి యాక్టివిటిస్టులు ఖచ్చితంగా మీ టీజీపీఎస్సి పైన కన్ను పెట్టున్నారు. ఒక్క నిరుద్యోగ అన్యాయం జరిగినా, ఏ ఒక్క దగ్గర మీరు తప్పు దొరికినట్టున్నా పరిస్థితులు వేరే తిరుగుంటాయి. మేము మాకు ఒక సిట్ వేస్తారు, సిట్ ఒక రెండు మూడు ఏళ్ళు నడుస్తుంది. పోయిన దారి సిట్ ఏమైంది, ఈ సిట్ ఏమవుతుంది, గొర్రెల స్కామ్ ఏమైంది, టెలికాం స్కామ్ ఏమైంది, ఇవి కూడా గట్టినే అవుతాయి అని మీరు అనుకోవద్దు. తిరుగుబాటు ఒకసారి భయంకరంగా ఉంటుంది, అక్కడ దాకా తెచ్చుకోవద్దు. కాబట్టి దీని మీద మీకు ఖచ్చితంగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నా, సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.